పుడు దేవో నే గీంచే దమో అలేలుయా సుందే పుడు దేవో గురు చెదో అల్లు మహిమా ఎలా గురు దేవుని చెదవో అల్ల సాంద్రములను ఆయోహను సుతి చెదవో ఆకాశమునుండి అన్నాను పంపిన దేవుని సుతి చెదమో భండోడి మధురా

వేసి నిలబడండి అందరు లేచి నిలబడి చిన్న పిల్లలు నలు మిగతా వాళ్ళు లేయండి కర్చీబులు ఉంటే కర్చీబులు తీసుకోండి బయట చెంగులు ఉంటే బయట చెంగులు తీసుకోండి హల్లెల్లు ఎస్తుతే మహిమా ఎల్లా కూడ లెలూ య సుద్ధి మహిమా ఎలా పురుదేవుని కేత్రము ఆలూ యా మన్నాను పంపి దేవులు స్మో ఆకాశముడి మనుపంపేవులు స్థితి జమో మధు अल्ले लुया सुनी महिमा लाल देवरी से गमो कल लुया सुनी महिमा देवरी से गमो भले रूया भू भले रूया भले बुआ अल भूया भले సరిపోలా సరిపోలా కొంతమంది యాక్షన్ అదే మిగతా వాళ్ళు అరుస్తారు పాపం గట్టిగా మిమ్మల్ని కవర్ చేస్తూ అందరు గట్టిగా చేతులెత్తి చాపట్లు కొడుతూ దేవుడిని గనపరచండి దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం మనకిచ్చాడు అందరు బైబుల్ చేత పట్టుకోవాలి అందరూ బైబుల్ చేత పట్టుకోవాల్సిందే మీకు చదువు వచ్చిన రాకపోయిన చేతిలో పట్టుకోండి చెల్లు కాదు చెల్లు చూపితున్నా చెల్లు కాదు బైబుల్ చేత పట్టుకోండి అందరూ చదువు వచ్చిన రాకపోయినా బైబుల్ చేత పట్టుకోండి తెరవండి ఏదో ఒకటి తెరవండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ద్ోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచ్చినాన్ని అందరం గట్టిగా చదువుకుందామా నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యహోవా ఆజ్ఞాపించుచున్నాడు బైబిల్ పైకెత్తి హియా బైబిల్ పైకెత్తాలా ముందు పైకి ఎత్తండి బైబిల్ లేకపోతే కొట్టిద్దామం లే బైబుల్ పైకెత్తాయా నా బిడ్డలు అంత చక్కగా మాటిన్నారు అందరి బైబుల్ తెచ్చుకున్నారు అలే లూయా పాస్టర్ నా బైబుల్ తీసుకుంది ఈ తొండి అది అంటే ఆ బైబుల్ కింద ఉందిలే దేవునికి స్తోత్రం అలాగే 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 ఎత్తి ఉంచండి బైబిల్ ఎత్తుంచండి అలాగే ఎత్తుంచండి నానా బైబిల్ బైబిల్ తెచ్చుకోవాలా బైబుల్ బైబిల్ తెచ్చుకోవాలా ఓకే నీ కొట్లలో చెప్పు నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను మరలా నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు స్తోత్రం చెప్పాలి గట్టిగా హలే చాలా సంతోషము అలాగని కూర్చోమని కాదు సంవత్సరంలో బాధలు పట్టుకొని నృత్యం అన్నా ఒక్కొక్కసారి అలిగిన ప్రభు దగ్గర ప్రభువా నా ఒక్కడికి కదయ్యా అందరికీ సంబంధించిందయ్య ఉండాలయ్యా అందరికీ సంబంధించిందయ్య ఉండాలయ్యా అని ప్రభువును బతిమలితే అన్నాడు రేయ్ ఈ సంవత్సరము వాళ్ళ ఇంట్లో సమృద్ధిగా ఉంటుంది వాళ్ళు పట్టుకున్న ప్రతిదీ నేను నెరవేర్చుకుంటూ వస్తానని చెప్పాడు ఆయన మీరు ఏ పని ప్రయత్నం చేసినా చేసినానా ఏ పని ప్రయత్నం చేసినా అనా ఏ పని ప్రయత్నం చేసినాక మీ ప్రతి ప్రయత్నములో అన్ని సక్సెస్ కాబోతా ఉన్నాయి ప్రతి ప్రయత్నం సక్సెస్ చేయబోతున్నాడు ప్రభు హలో లూయో ఎవరికి అలా జరుగుతుందో కొద్దిసేపట్ల వర్తమానంలో మనం తెలుసుకుందాం ఇప్పుడు యాడ్ అనమాట సీరియల్ మధ్యలో యాడ్ వస్తుందిలే మిగతా ఎపిసోడు ఉత్తర ప్రత్యుత్తరాల తర్వాత మిగతా ఎపిసోడ్ ఉత్తర ప్రత్యుత్తరాల తర్వాత చదువుకుందాం పాశ్రమ గారు ఉత్తర ప్రత్యుత్తరాలు చదివిస్తారు నూట ముప్పై ఆరవ కీర్తన నూట ముప్పై ఆరవ కీర్తన ఒకటి పాశ్రమ గారు చదువుతా ఉంటారు ఒకటి మనము దాని కింద ఉన్నటువంటి వచ్చినాన్ని మనం చదువుదాం ఉత్తర ప్రత్యుత్తరాలను నూట ముప్పై ఆరవ కీర్తన యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరం దేవదేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరం ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగ చేసెను ఆయన భూమిని నీళ్ళ మీద పరచినవాడు ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను ఐగుప్త దేశపు తొలుచులను ఆయన హతము చేసెను వారి మధ్య నుండి ఇస్రాయలీలను ఆయన రప్పించెను చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చేసెను చీల్చెను ఆయన ఇస్రాయేలీలను దాని నడుమ దాటిపో చేసెను పరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచి వేసెను అరణ్య మార్గమును ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను గొప్ప రాజులను ఆయన హతము చేసెను ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేశను అమ్మోరియుల రాజైన సిహోను హతము చేసను భాషాను రాజైన హోగును ఆయన హతము చేశాను ఆయన వారి దేశమును మనకు స్వాస్థముగా అప్పగించను తన సేవకుడైన ఇస్రాయలు దానిని స్వాస్థముగా అప్పగించెను మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకునేను మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించేను సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు ఆకాశం అందు దేవునికి కృతజ్ఞతాస్థితులు చెల్లించుడి ఆయన ప్రేమ కలిగిన తండ్రి విశేషమైన నీ కృపను బట్టి నిన్ను స్థుతిస్తూ ఉన్నాను మంచి దేవుడవు చాలిన దేవుడు ఈ జనవరి ఒకటవ తారీఖున మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచి ఎంతోమంది ప్రవ్వ కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ కొన్ని లక్షల మంది హాస్పిటల్స్లలో ఉన్నారు కొన్ని లక్షల మంది జైళ్ళల్లో ఉన్నారు కొన్ని లక్షల మంది ప్రయాణాలు చేస్తా ఉన్నారు కొన్ని లక్షల మంది త్రాగుబోతులై డ్రగ్స్ అలవాటు పడి క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ రోడ్ల మీదను అల్లరి చేసుకుంటూ కుటుంబాలతో సంబంధం లేకుండా తిరుగుతూ దౌర్భాగ్యులుగా ఉన్నారు అయ్యా మమ్మల్ని అయితే మీరు ప్రేమించి మీ సన్నిధిలో ఉండడానికి మీరు ఎంత భాగ్యం ఇచ్చారు తండ్రి నాయన ఈరోజు ఈ అర్ధరాత్రి వేళ లోకంలో మేము కలిసిపోకుండా లోక సంబంధమైన వాటి వైపు మేము మొగ్గు చూపకుండా లోక సంబంధమైన వారితో స్నేహాలు చేసి రోడ్ల మీద తిరగకుండా నీ పరిశుద్ధమైన ఆలయములో నిన్ను స్తుతించుట ఎంత భాగ్యము ప్రభా మాకు మేము ఎంత అదృష్టవంతులం ఎంత ధన్యులం మేము మనశ్శాంతి లేక నిద్ర పట్టక తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు ఈరోజు రాత్రి కుటుంబాలలో సమాధానం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఈ రాత్రి రోడ్ల మీద యాక్సిడెంట్లై హాస్పిటళ్లకు పరిగెడుతున్న వారు ఉన్నారు ఈ రాత్రి భయంకరంగా తిని తిన్నది అరగక హాస్పిటల్స్ వెతుకుతూ వెతుకుతూ ఉన్నవారు మీరు మీ సన్నిధిలో సజీవులుగా ఉంచారయ్యా ఇది కేవలం నీ కృప ఇది కేవలం నీ కృప ఇది కేవలం నీ కృప నీ కృప నిరంతరముండును గాక ఇదే కృప సంగమైపోయిన ఉండును గాక ఇదే కృప సేవకుని కుటుంబము పైన ఉండును తప్పిపోకుండా బ్రవ్వా ఈ కృప నిరంతరం ఉండుటకు సాధించి నీవు చేసిన వాగ్దానమును బట్టి వందన నీ కొట్లలోను నీవు చేయు ప్రతి ప్రయత్నములోనూ నీ దేవుడు దీవెన కలిగిస్తాడు అని ఆజ్ఞాపించావు తండ్రి నీకు స్తోత్రాలయ్యా అవును ప్రవ్వా ఈ వాగ్దానం ఈ సంవత్సరం మా అందరి పట్ల నెరవేరుతున్నందుకు నీకు కృతజ్ఞతలయ్యా అందరి పట్ల అందరి పట్ల అందరి పట్ల నెరవేరుతున్నందుకు వందనాలయ్యా పిల్లలేమి పెద్దలేమి వృద్ధులేమి పురుషులేమి స్త్రీలేమి యవనస్తులేమి అందరి పట్ల వారి యొక్క ప్రయత్నాలు సఫలము చేస్తున్నందుకు వందనాలు ప్రభావికి స్తోత్రాలు నీ చిత్తానుసారమైన ప్రతి ప్రయత్నము కుటుంబాలకు మేలు కలిగించే ప్రతి ప్రయత్నము అది ఏ ప్రయత్నమైనా వారి కుటుంబాలకు ఉపయోగకరమైతే ఏసు నామములది జరుగునుగాక మీరు చేయబోతున్నందుకు అందనాలు దీవించి పంపండి ఏ ఒక్కరిని చేయి విడిచిపెట్టక ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి మీరు మైమ పొందమని ఏ సూ నామలడుగుచున్నాము తండ్రి కూర్చుందాం అందరం కూర్చుందాం